నవరాత్రులు అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో రూపంలో దర్శనమిస్తారు. ప్రతి రూపం వెనుక దాగి ఉన్న శక్తివంతమైన అర్థం మీకు తెలుసా? మొదటి రోజు అమ్మవారు శైలపుత్రిగా దర్శనమిస్తారు. పర్వతరాజు కుమారిగా, శివుని సహచరిగా ఇది స్థిరత, ధైర్యానికి ప్రతీక. రెండవ రోజు బ్రహ్మచారిణి, తపస్సు, సహనం, ఓర్పు ఇవ్వబోయే రూపం. మూడవ రోజు చంద్రఘంట, ఆమె ఘంటానాదం చెడును ప్రాలదోరి రక్షణ ఇస్తుంది. నాలుగవ రోజు కూష్మాండ, సృష్టి శక్తి, సూర్యకాంతి ప్రసాదమిచ్చే రూపం. ఐదవ రోజు స్కందమాత, కుమారస్వామి తల్లిగా ఈ రూపం భక్తులకు తల్లి ప్రేమను, రక్షణను అందిస్తుంది. ఆరవ రోజు కాత్యాయని, రాక్షస సంహారిణి, ధర్మానికి జయమిచ్చే రూపం. ఏడవ రోజు కాలరాత్రి, ఉగ్రరూపం, భయానకమైన రూపమైన భక్తులకు అపారమైన రక్షణ ఇస్తుంది. ఎనిమిదవ రోజు మహాగౌరి, పవిత్రత, కరుణ, శాంతిని ప్రసాదించే సౌమ్య రూపం. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి, అన్ని సిద్ధులు, వరప్రసాదాలు అందించే పరమశక్తి. దసరా రోజున అమ్మవారు మహిషాసుర మర్దినిగా, చివరిగా రాజరాజేశ్వరిగా దర్శనమిస్తారు. అదే అసుర నాశనానికి, విజయానికి ప్రతీక. అందుకే నవరాత్రి అనేది కేవలం పండుగ కాదు, ప్రతిరోజు అమ్మవారి కొత్త రూపంలో శక్తి, ఆశీర్వాదం పొందే ఒక దివ్య యాత్ర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు అమ్మవారి భక్తులైతే జై భవానీ అని కామెంట్ చేయండి. జై హింద్.